Hello hi everyone, welcome back to my channel అండి. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను ఫెవికాల్తో మనం లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలి, బ్లౌజ్ని కట్ చేసిన బ్లౌజ్ని ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట, ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్లాక్ బ్యాక్ పార్ట్ అనమాట. స్టాప్ కర్. తర్వాత ఇలా మనము ఇది రైట్ సైడ్ అనమాట, రాంగ్ సైడు ఇది ఇలా పెట్టుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, మనము కటింగ్ కటింగ్ అయితే నీట్గా మన ఆల్తి బ్లౌజ్ విధంగానే పెట్టేసి కట్ చేసుకుని ఉంటాం కదా, అది వచ్చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట, సర్దిద్దుకోవాలి, సరేనా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము హాఫ్ ఫోల్డింగ్ అండి, ఇక్కడికి ఫోల్డింగ్ అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం నీట్గా ఇది టిక్ మార్క్ ఉంది కదా, సేమ్ ఒక్కొక్క ఇంతంత గ్యాప్ ఇచ్చి నీట్గా ఇలా పెట్టుకోవాలి, ఓకేనా. స్టాప్. ఇలా పెట్టుకున్న తర్వాత మనము దీనిని ఇలా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని గట్టిగా ప్రెస్ అనేది చేసేయాలండి. చేసేసిన తర్వాత తర్వాత మళ్ళీ ఇలా హాఫ్ ఫోల్డింగ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎంతవరకు పెట్టాము అనేది చూసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, మొత్తం దీంట్లోనే కవర్ అయిపోతుంది, ఓకేనా. చాలా ఫాస్ట్గా పని కూడా అయిపోతుంది అనమాట. ఒకవేళ మనకు ఐరన్ ఉంటే కనుక ఐరన్ తోటి చేసుకోవాలి, లేదు అంటే కనుక మనము ఇది పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పెట్టేస్తే అలాగే ఆరిపోతుంది, ఓకేనా. ఆరిపోయిన తర్వాత మనకు మళ్ళీ మనము స్టిచ్ అనేది చేసుకోవాలి. ఐరన్ ఉంటే కనుక అప్పటికప్పుడు టైట్గా స్టిచ్ అయిపోతుంది, ఓకే. ఇలా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిని మళ్ళీ ఇలా మనము ఆల్తీ బ్లౌజ్ ఎలా పెట్టుకున్న కట్ చేసుకున్నామో అదే విధంగా పెట్టుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒత్తేయాలన్నమాట. ఒత్తేస్తే మన బ్లౌజ్ నీట్గా మనము ఇలా పెట్టుకొని సర్దిద్దుకోవాలి, ఓకే.
తర్వాత దీనిని మనము కటింగ్ అయితే చేసుకోవాలండి. నేనైతే ఐరన్ చేయడం లేదు, దీ వీటిలోతోటే ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నా. నీట్గా మనము ఈ ఫెవికాల్ పెట్టినంత వరకు పెట్టుకొని మన ఆల్తీ బ్లౌజ్ని ఇలా కట్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా కటింగ్ అయితే చేసుకోనండి నేను, అందుకే ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకుంటాను. అప్పుడప్పుడు నాకు తొందరగా అర్జెంటుగా ఉంటే ఇలా చేసుకుంటాను, లేకుంటే మామూలుగానే మిషన్ తోటి కుట్టుకుంటాను అనమాట. ఇది ఈజీ ప్రాసెస్ అండి, మీకు కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనము ప్లెయిన్ బ్లౌజ్ కుడతాం కదా, ఆ విధంగా హాఫ్ అన్ అవర్లో అయితే కుట్టేయచ్చండి. ఇప్పుడు చూడండి, ఇది మనము జస్ట్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది దీనికి. అర్థమైందా? ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ ఇదే ప్రాసెస్తో మనము దీన్ని కూడా ఇలా టిక్ మార్కింగ్ వేసేసుకోవాలి, అదే డాట్స్ అనేది వేసుకోవాలి నీట్గా. ఇలా వేసుకున్న తర్వాత మనము దీన్ని కూడా ఇలాగే వేసుకోవాలి నీట్గా. తర్వాత దీనిని ఇటు సైడ్ నుంచి కూడా ఫోల్డింగ్ ఇలా చేసుకొని మనం టిక్ మార్క్స్ అదే వేసుకోవాలి.
Easy process.
Two మినిట్స్లో అయిపోయింది, చూసారు కదా. ఇలా వేయడం వల్ల మనకు తొందరగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయిపోతుంది. ఓకేనా?
Tickle.
తర్వాత దీనిని కూడా ఇలా మనము వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా రెండింటిని అయితే పెట్టానండి. తర్వాత దీన్ని కూడా ఇలాగే కత్తిరించుకోవాలి. సైడ్ పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఇలాగే కత్తిరించుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఓకే, దీన్ని కూడా ఇలాగే కటింగ్ అయితే చేసేసాను. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఆర ఆరబెట్టుకుంటున్నా. దీన్ని ఆరబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్
And
ఇవి వచ్చేసి హ్యాండ్స్, అర్థమైంది కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్.
కవర్ అయిపోయాయి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్.
Back part.
ఇవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆరిపోతే సరిపోతుందండి. ఇవి వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ అయితే అటాచ్ చేసేసి కుట్టేస్తాను అనమాట. మళ్ళీ దీనికి అటాచ్ చేయడం అవసరం లేదు. ఓకేనా? అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye, take care. Allah Hafeez.